ధర్మాణి యజ్ఞమయజంత దేవాహతాని ధర్మాన్ని ప్రధమాన్యాసంతేహనాకం మహిమానస్సింతయత్ర పూర్వే సావ్యా సంతి దేవా అన్న మంత్రంతో ఒకసారి కలుపుతారు కలిపితే ఆయన తేజస్సు అందులో కలిప ఇంట్లో పూజామందిరంలో ఉన్న విఘ్నేశ్వరుల్లోకి ప్రవేశిస్తుంది ఈయనికి పూజ చేసే నక్షతలు గరిక తల మీద వేసుకుని అప్పుడు వ్రతం మొదలు పెడతారు అప్పుడు నిర్విఘ్నంగా జరుగుతుంది లేకపోతే ఏమైనా ప్రతిబంధకం రావచ్చు ఎంతంత పెద్ద పెద్ద విఘ్నాలనివ్వండి ఆయన తీసేస్తాడు అది ఎంత పెద్ద విఘ్నం కానివ్వండి ఆయనని తలుచుకుంటే మాత్రం ఇంకా విఘ్నం నిలబడదు ఆ విఘ్నాన్ని తీస్తాడు అందుకే ఒక్కొక్క దేవాలయంలో ఇద్దరు విఘ్నేశ్వరులు ఉంటారు రెండు వినాయకమూర్తులు ఉంటాయి ఒక శివాలయంలో ఒక శివలింగమే ఉంటుంది ఒక్కొక్క శివాలయంలో ఒకటి కన్నా ఎక్కువ శివలింగాలు ఉంటాయి అప్పుడు ప్రదక్షిణంలో పానవట్టం దాటచ్చు సరే ఇప్పుడు శైవాగమానికి సంబంధించిన విషయం ఎందుకు కానీ వినాయకుడు సాధారణంగా ఒక్కడే ఉంటాడు ఉండాలి కూడా కొన్ని కొన్ని చోట్ల ప్రత్యేక సందర్భాలలో ఇలా ఎందుకు పెట్టారండి అని మీరు అడిగారు అనుకోండి వాళ్ళు చెప్పలేరు కానీ ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్రత్యేక సందర్భంలో ఇద్దరు వినాయకులు ఉంటారు ఇద్దరు వినాయకుల్ని ఎందుకు ప్రతిష్ట చేస్తారంటే అన్ని చోట్ల చేయకూడదు అలాగా ప్రత్యేక కారణానికి చేస్తారు ఒకరిని విఘ్నరాజు అని పిలుస్తారు ఒకరిని విఘ్నేశ్వరుడు అని పిలుస్తాడు విఘ్నరాజు అని పిలిస్తే ఏమిటంటే విఘ్నాన్ని కల్పిస్తాడు విఘ్న విఘ్నేశ్వరుడు అన్నారనుకోండి విఘ్నాన్ని తీసేస్తాడు విఘ్నాన్ని కల్పించడం కోసం అని చెప్పి ప్రతిష్ట చేస్తారు ఒక్కొక్కసారి ఏమిటి విఘ్నాన్ని కల్పించడం ఏమిటి అంటే మీకు నేను తేలికగా అర్థం అవ్వడానికి ఒక ఉదాహరణ చెప్పాలనుకోండి శత్రువులు దండయాత్ర చేసి వస్తున్నారనుకోండి రాజ్యాన్ని కబళించడానికి వస్తున్నారు పూర్వం మహారాజులు ఏం చేసేవారంటే విఘ్నరాజ ప్రతిష్ట చేసి పక్కన విఘ్నేశ్వర ప్రతిష్ట చేసి ఇద్దరికీ పూజ చేసేవారు విఘ్నరాజ ప్రతిష్ట చేస్తే అవతల వాడికి ప్రతిబంధకం వస్తుంది వాడు ప్రతిబంధకాన్ని కల్పిస్తాడు వాడు దాటి ముందుకు రాలేడు వాడికి ఏదో అడ్డొస్తుంది అడ్డొచ్చి నిలబడిపోతాడు ఈయనకి అడ్డు తొలగిపోతుంది వెళ్ళి మీద పడిపోయి వాడిని సంహరించి తన రాజ్యాన్ని కాపాడుకుంటాడు ఒక్కొక్కసారి ప్రమాదకరమైనటువంటి పనులు చేసేటటువంటి వాళ్ళకి విఘ్నం కలిగితేనే మిగిలిన వాళ్ళు రక్షింపబడతారు ప్రతిరోజు అద్భుతంగా దొంగతనం ఉన్నాడు అనుకోండి ఏ ఇంట్లోనైనా సరే ఎంతమంది ఉన్నా వెళ్ళి దొంగతనం చేసేస్తూ ఉంటాడు వాడికి ఎప్పుడో అప్పుడు విఘ్నం వచ్చి దొరికిపోయాడు అనుకోండి అయ్యో పాపం విఘ్నం వచ్చి దొరికిపోయాడు అండి అని బాధపడతారా మాయా ఊరు రక్షింపబడిందండి అని సంతోషిస్తారా వాడికి విఘ్నం రావడం ప్రయోజనకరం కాబట్టి ఇచ్చి కాపాడతాడు మిగిలిన వాళ్ళని ఎవరికి విఘ్నం కల్పించాలి ధర్మం వదిలిపెట్టిన వాళ్ళకి విఘ్నం కల్పిస్తాడు ధర్మాత్ములకు విఘ్నం తీసేస్తాడు అది ఎలా ఏదో చిన్న చిన్నవి కాదు పర్వతాలంతటి విఘ్నాల్ని కూడా అది వస్తోందని కూడా మనకి తెలియదు వచ్చేస్తోంది మనం ఓ చేద్దాం అనుకుంటాం అది చేయకుండా అయిపోతుంది అని కాదు పరమ ధర్మాత్ములైన వాళ్ళని ఏం చేస్తాడో తెలుసా అప్రతిష్ట రాకుండా ఉండడానికి వాళ్ళు అక్కడికి వెళ్ళకూడదు అని ఆయన అనుకున్నాడు అనుకోండి ఏదో ఒక విగ్రహం కల్పిస్తాడు కల్పించి వాళ్ళని వెళ్లకుండా చేస్తాడు అది ఈశ్వరానుగ్రహం ఉంటేనే వాళ్ళు వెళ్లకుండా చేస్తాడు వాళ్ళు వెళ్ళరు వాళ్ళు నిజంగా వెడదామని అనుకున్నా కూడా వెళ్ళకూడని పరిస్థితి అవుతుంది అది అప్పుడు అసలు వెడదామన్న సంకల్పమే లేదు కాబట్టి ఆయనకు అప్రతిష్ట ఉండదు నేను జీవితంలో ఇటువంటి సందర్భాలు ఎన్నో విషయాల్లో అనుభవంలో చూసిన వాడిని అవన్నీ స్పష్టంగా వేదికల మీదకి చెప్పడం సాధ్యం కాదు అవి అంత విచిత్రంగా ఉంటాయి అంత విశేషంగా ఉంటాయి ఒక్కొక్కటి పరమాత్మ యొక్క అనుగ్రహం అందరికీ అర్థం కాదు కొంతమంది ఈశ్వరానుగ్రహం ఉన్న వాళ్ళకే అర్థం అవుతుంది నేను మీకు ఒక్క ఉదాహరణ చెప్తాను అన్నాను కాబట్టి మీరు పట్టుకుంటారు కాకినాడలో జయేంద్రనగర్లో నగర్లో విఘ్నేశ్వర దేవాలయం ఉంది మహాగణపతి దేవాలయం ఒకప్పుడు మాంధాతవారని అక్కడే ఉంటారు దగ్గరలో మంచి భక్తి తత్పరులైనటువంటి కుటుంబం వారు వారికి అక్కడ ఖాళీ స్థలం ఉంది గుడి కడదామని కంచి కామకోటి పీఠాధిపత్యం వహిస్తున్న మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి దగ్గరికి వెళ్ళారు ఆయనకి పిలిస్తే పలికేవారు విఘ్నేశ్వరుడు ఆయన దగ్గరికి వెళ్ళి అడిగారు అయ్యా కృష్ణాలయం కడదాం అనుకుంటున్నామండి అని ఆయన కళ్ళు మూసుకొని ధ్యానం చేసి చెప్పారు రాదు కృష్ణాలయం అక్కడ విఘ్నేశ్వరుడు గుడుస్తుందని చెప్పారు కాదండి మేము కృష్ణాలయం కడదామనుకుంటున్నాం నేను ఆయన నవ్వి శుభం భూయాత్ ఎంత ప్రయత్నించారో రాలేదు అక్కడ కృష్ణాలయం ఆఖరికి మళ్ళీ మహాస్వామి వారి దగ్గరికి వెళ్ళి అయ్యా మీరే ఎటువంటి విఘ్నేశ్వరుణ్ణి పెడితే బాగుంటుందో అటువంటి మూర్తిని చేయించి ఇప్పించండి అన్నాడు శిల్పిని పిలిపించారు విఘ్నేశ్వరమూర్తిని చేయించారు చేయించి ఆయన ప్రథమ పూజ చేసి వ్యాన్ ఎక్కించారు తీసుకెళ్ళండి కాకినాడ ప్రతిష్ట చేయండి అన్నారు ఎండ మండిపోతోంది పట్టుకోవాలా ఒకళ్ళు వ్యాన్లో పట్టుకోవడానికి ఓ మనిషి కూర్చోవాలి ఎలా ఆ ఎండ అలా ఉంది స్వామి ఎలా కూర్చుంటామండి ఎక్కడ మెద్రాసు ఎక్కడ కాకినాడ ఎలా పెడతామని అడిగారు వారు బయటికి వచ్చి చేతిలో సత్యదండాన్ని ఒకసారి ఇలా ఆకాశానికి తిప్పారు తిప్పి ఎక్కండి ఇంకా పర్వాలేదు అన్నారు ఎండ మండిపోతుంది ఎక్కండి అన్నారు వాళ్ళు కొబ్బరికాయ కొట్టి వ్యాన్ ఎక్కి కామకోటి పీఠం గేటు దాటి వ్యాన్ పైకి వచ్చింది ఆకాశం మబ్బులు ఇచ్చింది ఆ వ్యాను కాకినాడ వచ్చే పర్యంతం వ్యాను ఏ దారిలో పెడుతోందో దారి దారి అంతా మబ్బులే అది కాకినాడ వచ్చి దింపేసేంత వరకు మబ్బి ఉంది ఎండలేదు మహాత్ముల సంకల్పాలు అలా ఉంటాయి ఆయన ఎక్కడ రావాలనుకున్నాడో అక్కడ వచ్చి తీరాడంతే ఏది జరగదని తెలుసో అది జరగదని తెలుసు కాబట్టి అసలు వెళ్ళనివ్వడు ఏది జరుగుతుందో తెలుసు దానికి వెళ్ళనిస్తాడు కొన్ని కొన్ని ఆపుతాడు కొన్ని కొన్ని జరగనిస్తాడు ఆపడంలో ఏదో ప్రయోజనం ఉంటుంది జరగనివ్వడంలో ఏదో ప్రయోజనం ఉంటుంది అందుకే విఘ్నరాజు విఘ్నేశ్వరుడు అన్న రెండు పేర్లతోటి ఆరాధన చేయబడతాడు చేయబడి మహానుభావుడు మనకు వస్తోందో పెద్ద అడ్డంకని కూడా మనకి తెలియదు కానీ ఒక్క నమస్కారం చేస్తే చాలు రోజు ఒక్క నమస్కారం పెడితే ఎదుగు నేను మీకు ఇప్పుడు చెప్తున్నానే చిన్న శ్లోకం సదాబాల రూపాపి విఘ్నాద్రిహంత్రి అటువంటి శ్లోకాన్ని ఒక్కసారి అనుకుని బయటికి వెడితే చాలు కాపాడతాడు అంతే విఘ్నం రాకుండా చూస్తాడు అంతటి మహానుభావుడు విఘ్నేశ్వరుడు అంటే పర్వతములంతంతటి విఘ్నములను కూడా ఇంత పిల్లవాడిలా ఉన్నవాడు తొలగ తోయడంలో మాత్రం అంతటి మహాశక్తివంతుడు ఒకరికా ఇద్దరికా ఒకరికి ఇద్దరికీ కాదు ఎన్ని కోట్ల మందికైనా సరే నమస్కారం చేసిన వాళ్ళందరికీ కూడా అనుగ్రహాన్ని వర్షిస్తాడు అందుకే సదాబాల రూపాపి విఘ్నాద్రిహంత్రి అటువంటి ఓ విఘ్నేశ్వరుడా బాల రూపంలో ఉన్నప్పటికీ కూడా అందరినీ అనుగ్రహించగలిగినటువంటి వాడా మహాదంతవక్ాపి పంచాస్యమాన్యా ఇది విచిత్రం విచిత్రం వక్తాపి దంతి అంటే ఏనుగు దంతములు ఉంటాయి కాబట్టి లోకంలో అన్ని ప్రాణులకు దంతాలు ఉంటాయి పళ్ళు మనం అందరం తింటాం తినడానికి నవలడానికి ఉపయోగించవు ఏనుగు యొక్క దంతాలు మహాందంగా ఉంటాయి అవి అంత అందంగా ఉండే దంత తిరుగుతూ ఉంటుంది కాబట్టి ఏనుగుకి దంతి అని పేరు ఏనుగు అంత గొప్పదైనా ఏనుక్కో లక్షణం ఉంది అది సింహం కనపడింది అనుకోండి భయపడిపోతుంది సింహానికి లక్షణం ఏనుగు కనపడింది అనుకోండి బలం అంతటినీ కూడా తీసుకుని ఎగురుతుంది సింహం సాధారణంగా భూమి మీద కదా పరిగెడుతుంది పెద్ద భద్రగజం పెడుతోందనుకోండి గురువయ్య గురువాయూరు వెడితే మీకు ఇప్పటికీ కనపడతాయి రాత్రివేళలో గురువయ్యూరు దేవాలయం చుట్టూ ఏనుగులు తిరుగుతాయి తిరిగినప్పుడు చూడాలి మీరు కొండలు తిరుగుతున్నాయా అనిపిస్తుంది అంతంత ఎత్తులు ఉంటాయి భద్రగజాలు ఏనుగుల్లో జాతులన్నీ తిరుగుతాయి కృష్ణ పరమాత్మ మూర్తిని పైన పెట్టుకుని అటువంటి ఏనుగు అంత ఎత్తులు ఉంటుంది ఏనుగుని కొట్టాలంటే కుంభస్థలం మీద కొట్టాలి ఆ కుంభస్థలం మీదకి ఎక్కాలి ఎక్కనిస్తుంది ఆ ఏనుగు కాలు పెట్టి తొక్కేస్తుంది తొండంతో తిప్పి విసిరేస్తుంది అందుకే సింహం ఏం చేస్తుంది అంటే ఎగిరి కూర్చుంటుంది కుంభస్థలం మీద సాతనఖగ్రఖండితల సన్మజకుంజర కుంభముక్త ముక్తాత శైల అంటారు మహాభారతంలో ఆ పైకి ఎగిరి కూర్చుని తని తొండం పెట్టి ఎత్తితే అందకుండా పంజా పెట్టి కొట్టి కుంభస్థలాన్ని బద్దలగొట్టి మాంసపు ముద్దలు తీసి చిందరవందర చేసి అందులోంచి ముత్యాలు తీస్తుంది ఏనుగు కుంభస్థలంలో ముత్యాలు ఉంటాయి అని ముత్యాలు దొరికే ప్రదేశాలు కొన్ని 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 తేళ్ళు ఉంటాయి అన్ని చోట్ల అనుకోండి ఆ తేలు యొక్క కుండిలో ఉంటుందో ముత్యం అని అదో అదో విచిత్రమైన ముత్యం అలాగే వెదురు బొంగులో ఉంటుంది ముత్యం అందుకే వెదురు బొంగులు ఎక్కడైనా కనబడితే వెంటనే నమస్కారం చేయమంది శాస్త్రం వెదురు బొంగు చాలా ప్రసిద్ధి సరే ఇప్పుడు నేను ఆ వెదురు బొంగు గురించి ప్రసంగం ఎందుకు కానీ ఎప్పుడైనా వెదురు బొంగు అని మీరు ఉపన్యాసం చెప్పమంటే చెప్తే అప్పుడు ఎదురు కానీ దానికి గొప్పతనం ఏమిటో అలాగే ముత్యాలు పుట్టేటటువంటిది సముద్రం చిట్టి ముత్యం పుట్టే సీత కడుపు ఉన్న స్వాతిమానల గురిచే సముద్రాల కొరకు అని సముద్రంలోంచి ముత్యం పుడుతుంది అని ఆ ముత్యం అసలు ఎక్కడ పెట్టుకుంటారు అంటే మెడలో ముత్యాలహారాలు వేసుకుంటారు అసలు నిజానికి ముత్యం బాగా పెట్టుకోవలసిన స్థానం ఏది అంటే ముక్కుచివర పెట్టుకోవాలి అందుకే కస్తూరి తిలకం లలాట ఫలకే వక్షస్థలి కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కృష్ణుడి ముక్కు చివర ముత్యం ఉంటుంది అమ్మవారి ముక్కు లోపలికి వచ్చే ఉండి ఊపిరి విడిచినప్పుడు వచ్చి కనపడే లోపలకి ఎడుతుంట అసౌ నాసా వంశస్థు హిరి వంశధ్వజపటి అని శంకర్లు స్తోత్రం చేశారు ఇవన్నీ మంచి ముత్యాలు దొరికేటటువంటి స్థానాలు ఏనుగు కుంభస్థలంలో ఉంటుంది ఆ ముత్యాలు తీసి గజాసురుడిని ఒక రాక్షసుడు ఏనుగు రూపంలో ఉంటే పరమశివుడు సంహారం చేసి ఆయన కుంభస్థలంలో ఉన్న ముత్యాలు తీసి హారం కట్టి పార్వతీదేవి మెడలో వేశాడు మిగిలిన భర్తల్లా నేను బజార్లో ముత్యాలు పట్టుకొచ్చి నీ మెడలో వేయడం ఏమిటి పార్వతి గజాసురుడు కుంభస్థలంలో ముత్యాలు దండ కట్టి నీ మెడలో వేస్తున్నానన్నాడు కాబట్టి ఏనుక్కి సింహం అంటే భయం ఎంత భయం అంటే సింహ స్వప్నం అంటారు సింహం కల్లోకి వచ్చింది అనుకోండి ఏనుగు చచ్చిపోతుంది అంత భయం ఏనుక్కి ఏనుగు కనబడితే సింహానికి అంత ప్రీతి వేట అంటాం చంపడం రెండు పుట్టుకతో ఆజన్మ వైరం అంటారే అవి రెండింటికి ఇతరత్ర ఏమి ఉండదు కానీ పుట్టుకతో ఏనుగుని కొట్టడం అంటే సింహానికి సరదా ఈ సింహం కనపడుతుందేమో అని ఏనుక్కి భయం కానీ శంకర భగవత్పాదులు అంటున్నారు మహాదంత మాన్య ఏనుగు ముఖంతో ఉన్న సింహంతో పూజింపబడేవాడా అన్నాడు ఇది విచిత్రం ఏనుగు ముఖంతో ఉంటే సింహాన్ని చూసి పారిపోవాలి ఎంత వినా వినాయకుడైనా కానీ ఏనుగు ముఖంతో నువ్వు ఉండి సింహంతో పూజింపబడతావు ఎంత చమత్కారం అంటున్నారు ఏమిటి దాని అర్థం రేపు ఆరున్నరకి తెలుసుకుందాం మంగళాశాస్త్రదాచార్య పురోగమైరాచార్య మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి మహనీయత్మనే సర్వభౌమాయ మంగళం కాంతాయ కాం కామితబ్ధప్రాజినే శ్రీగిరీషాయ దేవాయ మలినాయ మంగళం సర్వం శ్రీ స్వస్తి